ఈ యొక్క సేల్స్మెన్ ఆ సినిమా థియేటర్లోకి పోయిందనే దాన్ని బాస్కు చెప్పేటప్పుడు మనం కక్షపూరితతో కాకుండా అతనికి బాస్కు డిప్లొమాటిక్గా చెప్పాలి. సార్ మీరు ఏమనుకోకపోతే ఒక మాట చెప్తానండి, రేపు మీరు ఆ బేగం బజార్ మార్కెట్లో ఎన్ని కాల్స్ అయినాయి, ఎన్ని ఆర్డర్స్ వచ్చినాయి, ఆ షాప్ వాళ్ళని ఒకసారి కాంటాక్ట్ చేయండి, మీకు ఒక విషయం తెలుస్తుంది అని చెప్తే వాళ్ళు అర్థం చేసుకుని ఆ విధంగా ముందుకెళ్తే ఆ తప్పు చేసిన వాడు బయటపడతాడు. అంతేగాని ఊగిసలాటలో ఉండకూడదు. అర్జునుడు మాదిరిగా నేను ఇది చేస్తే మా తాత చనిపోతాడు, నేను ఇది చేస్తే మా గురువులు చనిపోతారు, ఇది నేను చేస్తే నా సోదరులు చనిపోతారు, ఇది నేను చేస్తే నా చుట్టాలు చనిపోతారు. యుద్ధం చేయాల్సిందే, నీ కర్తవ్యం అది. ఆ కర్తవ్యం నుంచి నువ్వు పారిపోకూడదు. అది మనకు నేర్పిస్తున్నారు. అయితే ఇక్కడ మనకేంటిదంటే ఈ ప్రయాణంలో మనకు ఇంపార్టెంట్గా ఒక సోర్స్ ఉంటుంది, ఒక రిసోర్స్ ఉంటుంది. ఈ సోర్స్ తోటి నువ్వు ముందుకెళ్తే నువ్వు సాధించగలుగుతావంటే దానికి కావాల్సిన రిసోర్స్ ఏంది? దాన్ని ఏమంటున్నారంటే మూలము వనరులు అంటున్నారు. ఆ మూలానికి, ఆ సోర్స్కు నువ్వు టార్గెట్ కావాలంటే నీ దగ్గర ఉన్న రిసోర్సెస్ అన్నీ ఏంటిది? ఒక ప్రాజెక్ట్ యాక్సెప్ట్ చేశాము అంటే ఇక్కడికి నుంచి ఒక 30 కిలోమీటర్స్ రోడ్డు వేయాలి. ఆ ప్రాజెక్టు అది మనకు తెలుసు, ఆ సోర్సు ఈ రోడ్డు వేయాలి, ఇది చేయాలని. మరి రిసోర్సెస్ ఏంది? మన దగ్గర ఆ మెషినరీ ఉందా, మన దగ్గర మ్యాన్ పవర్ ఉందా, మన దగ్గర క్వాలిఫైడ్ పీపుల్ ఉన్నారా, మన దగ్గర ఏ విధంగా ఉన్నారన్నది మనము ఆ రిసోర్స్ను డెవలప్ చేసుకోగలిగితే మనం సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి మనకు నేర్పిస్తున్నారు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఇంకొకటి ఏంటంటే పరిత్యాగం చేయాలి. ఈ సోర్స్ అండ్ రిసోర్సెస్ను మనం కనిపెట్టేటప్పుడు కూడా పరిత్యాగం అంటే, పరిత్యాగం ఏంటిదండి అని అంటే అక్కడ అంటే పార్షాలిటీ ఉండకూడదు. ఈ 10 మంది టీం మెంబర్స్లో నీకు నచ్చేవాడు, నువ్వు మరీ మెచ్చుకునేవాడు, లేదా నీ గురించి ఎక్కువ పొగిడేవాడిని ఆ వర్క్లో కొద్దిగా నీకు అనుకూలంగా పెట్టి వేరే వాళ్ళని అలా పెట్టకూడదు. నువ్వు అక్కడ ఆలోచించాల్సిందంతా కూడా ఈ ఎక్స్పీరియన్స్ పర్సన్ను అక్కడ లాస్ట్ పాయింట్లో పెట్టి అక్కడ నుంచి రిసోర్సెస్ ఏమేం కావాలన్నది అతని నుంచి మనం తెలుసుకోగలిగితే మన వర్క్ ఈజీ అవుతుంది. అలా కాకుండా చాలామంది చేస్తారు. మనం ఇప్పుడు చాలా చూస్తున్నాం కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ ఎందుకు అలా అవుతాయి అంటే కొన్ని మనం చూస్తుంటాం, వింటుంటాం, ఆ రోడ్స్ తొందరగా పాడైపోతాయి. కారణం ఏంటంటే పై అధికారి వాడికి జ్ఞానం ఉండదు. వాడు ఏమనుకుంటాడంటే అన్నీ నాకే తెలుసు, ఇంజనీరింగ్ నాకే తెలుసు, ఆర్కిటెక్చర్ నాకే తెలుసు, లేదా సిమెంట్ ఎంత కలపాలో నాకే తెలుసు, లేదా దానికి నీళ్ళు ఎంత పోయాలో నాకే తెలుసు. ప్రతి దాంట్లో కూడా అడ్డం పడి అడ్డం పడి దాన్ని సర్వనాశనం చేస్తారు. మనం చూస్తుంటాం, మనకంటే ఎదురుగా కూడా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అలా కాకుండా దాంట్లో అనుభవం ఉన్న వ్యక్తిని ఆ రిసోర్స్ను, సార్ మీకు ఇంత అనుభవం ఉందండి, మనం వేసే రోడ్డు కనీసం గవర్నమెంట్ ఎక్స్పెక్ట్ చేస్తుంది మనతోటి 5 years వరకు ఏం డ్యామేజ్ కాకూడదని, బట్ 10 years వరకు డ్యామేజ్ కాకుండా ఉండే విధానం అంటే ఏ విధంగా చేయాలి, 5 yearsకి అయితే ఎంత చేయాలి, 5 yearsకు 10 yearsకు బడ్జెట్ ఎంత ఉంటుంది, 100% ఉంటుందా, 5-10% ఉంటుందా, 5-10% ఉంటే మనం ఈ 10 years ఉండేటట్టుగానే మనం చేద్దామండి. ఇలాంటివి మనం ఎంకరేజ్ చేస్తే వాళ్ళు బాగుంటుంది. దానికి బదులుగా మీరు ఎలా వేయండి, నాకు తెలుసండి, నేను చెప్తున్నాను కదండి అని చెప్తూ పోతుంటే వాళ్ళలో శ్రద్ధ తగ్గుతుంది, విశ్వాసం తగ్గుతుంది నాయకుడి పైన. అలా ఉండకూడదు. ఎప్పుడు కూడా వాళ్ళలో ఆ విశ్వాసం పెంచాలి. అక్కడనే మనకు పరిత్యాగం అంటారు. అంటే ఏ విధంగా ఉంటుందంటే ప్రతికూల ఆలోచనలు మనకు వస్తుంటాయి. ఆ సమయంలో మనం ఏం చేయాలి, ఆ ప్రతికూల ఆలోచనలో మాటలు పనులలో చూపెట్టకూడదు. అసమానత్వం అంటే పార్షాలిటీ అనేది చూపెట్టకూడదు. తర్వాత అందులో మనకు స్వార్థమైన కోరికలు ఉండకూడదు. ఎంతసేపు కూడా ఈ ప్రాజెక్ట్ అయిపోతే నన్ను మేనేజ్మెంట్ నన్ను పొగడాలి, మేనేజ్మెంట్ అది చేయాలి, నా ఒక్కడికే ఇన్సెంటివ్ రావాలి, ఈ విధంగా కాదు. ఇక్కడ స్వార్థపూరితమైన కోరికలు ఉంటే ఏంటంటే బడ్జెట్ 100 రూపీస్ అయితే మేనేజ్మెంట్కు చూపెట్టడానికి 80 రూపాయలలోనే ఖర్చు చేసి ఆ రోడ్ ఏదో విధంగా ఉండేటట్టుగా చేసేసి ఆ 20 రూపాయలు నేను మిగిలిచ్చానండి, అందులో నాకు ఒక 5 రూపీస్ నాకు ఇన్సెంటివ్ ఉండే అని ఎక్స్పెక్ట్ చేయడం స్వార్థపూర్వమైన కోరికలు ఇవన్నీ. అలా కాకుండా నువ్వు 100% చెయ్యి, అది సక్సెస్ అయ్యి నలుగురిలో మంచి పేరు వస్తే మేనేజ్మెంటే నీకు ఆ గౌరవం ఇస్తుంది. అలా కాకుండా ప్రతి దాంట్లో కూడా మనము అంటే ఇండిసిప్లిన్, ఇవన్నీ కూడా ఇండిసిప్లిన్ యాటిట్యూడ్స్, ఇలాంటి దాంతోటే మనకు నష్టం చేకూరుస్తుంది. ఆ ఇండిసిప్లిన్ యాటిట్యూడ్ ఏమవుతుందో అంటే అజ్ఞానం పెరిగిపోతుంది, అహంకారం పెరిగిపోతుంది. అజ్ఞానము అహంకారం పెరిగినప్పుడు మనం చేసే పనిలో అంటే అజ్ఞానం అహంకారం ఎలా ఉంటుందండి అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం మనం. ఈ అజ్ఞానము అహంకారం వల్ల మనకు ఏమవుతుందంటే దారి తప్పిపోతాం. ఇప్పుడు మనం ఒక చీకట్లో మనం ట్రావెల్ చేస్తున్నాం. ఈ అజ్ఞానంతో అహంకారంతో నాకు తెలుసండి ఈ రోడ్డు మీద నేను చాలాసార్లు ట్రావెల్ చేశానని చెప్పి నువ్వు వెళ్తూ వెళ్తూ నువ్వు లెఫ్ట్కో రైట్కో తిరిగావనుకో రాత్రంతా అడవిలోనే తిరుగుతూ ఉంటావు. అలా ఉండకుండా మనం వెళ్తున్నప్పుడు ఒక దగ్గర మనకు అనుమానం వచ్చింది, ఈ దోవన పోవాలా ఈ దోవన పోవాలా, పక్కనున్న అక్కడ టీ కొట్టు వాడిని అడుగు, ఏమండి ఏ విధంగా పోతే నేను తొందరగా చేరుతానంటే పర్వాలేదు, వాడి ముఖం వాడికేం తెలుసు నాకే తెలుసు అన్నీ అన్న భావనతో ఉంటే మాత్రం మనం అడ్డదారిన పోతాము, దారి తప్పిపోతాము. ఆ దారి తప్పిపోవడంలో మనమొక్కరమే కాదు, మన చుట్టూన్న వాళ్ళందరినీ కూడా దారి తప్పించిన వాళ్ళం అవుతాము, వారికి అన్యాయం చేసిన వాళ్ళం అంటాం.